రైతు రుణమాఫీపై కాంగ్రెస్ ప్రభుత్వానికి వస్తున్న ఆదరణను చూసి ఓర్వలేకే బీఆర్ఎస్ పార్టీ నాయకులు హరీష్ రావు, కేటీఆర్ తప్పుడు మాటలు మాట్లాడుతున్నారని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మండిపడ్డారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలో పర్యటించిన ఆయన పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మొదటగా మండల కేంద్రంలోని చౌరస్తా వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన ఓ ప్రైవేట్ దంత వైద్యశాలను ప్రారంభించారు. అనంతరం స్థానిక మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు విప్ అడ్లూరికి రాఖీ కట్టి రక్షాబంధన శుభాకాంక్షలు తెలిపారు. రుణమాఫీలో వచ్చిన పొరపాట్లను సరిదిద్ది మిగిలిన రైతులకు రుణమాఫీని వర్తింపజేస్తామన్నారు. రైతులు ఎవరూ అధైర్యపడొద్దన్నారు అడ్లూరి. రాష్ట్రంలో 99% మంది రైతులకు రుణమాఫీ జరిగిందని తాము నిరూపించడానికి సిద్ధంగా ఉన్నామని, బీఆర్ఎస్ నాయకులు డేట్ టైం ఫిక్స్ చేస్తే రుజువు చేస్తామని మాజీ మంత్రి హరీష్ రావుకు సవాల్ విసిరారు. సీఎం రేవంత్ రెడ్డి బీజేపీలో చేరతారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడారని తీవ్రంగా తప్పుపట్టారు. 2014 నుంచి 23 వరకు బీజేపీతో కలిసి ఉన్నది బీఆర్ఎస్ పార్టీ కాదని ప్రశ్నించారు. మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో సైతం కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకుండా బీజేపీ అభ్యర్థికి ఓటు వేయమని బీఆర్ఎస్ నాయకులు చెప్పారని ఆరోపించారు.
రేపు వార్ ఫుడ్ బేసిక్లా 20వ తారీఖు లోపల ప్రతి మండలం లోపల, ప్రతి గ్రామం లోపల, ప్రతి మండలం లోపల వచ్చినటువంటి ఏదైతే ఈ రుణమాఫీ లోపల చిన్న చిన్న పొరపాట్లు సరి చేస్తామనే విషయాన్ని తెలియజేసుకుంటూ రైతాంగాన్ని ఎవరు కూడా అధైర్యపడద్దని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఇలా కేటీఆర్కు హరీష్ రావు ఒకటే మాట చెప్పిస్తున్నాం, శ్వేతపత్రం కాదు, టైము డేట్ ఫిక్స్ అయ్యి మేము తెలంగాణ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వస్తాం. ఏ ఊరికి పోదాం, ఏ మండలానికి పోదాం, ఏ గ్రామానికి పోదాం, రైతులకు 99% రైతు రుణమాఫీ అయిందో కాలేదో మేము రుజువు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి హరీష్ రావుకే సవాల్ విసురుతున్నా. టైం డేట్ సిద్దిపేటకా వస్తాం, siricillaకా వస్తాం, గజ్వేల్కా వస్తాం, సిద్ధమే మేము. ఏ రైతుల దగ్గరికైనా పోదాం. ఇలా రాజకీయంగా లబ్ధి కోసం ఏ విధంగా ఈ రుణమాఫీ విషయంలో ముఖ్యమంత్రి గారికి మంచి పేరు వస్తుంది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. రాహుల్ గాంధీ గారు వరంగల్ ఇచ్చిన రైతు డిక్లరేషన్ అమలు చేసిండ్రు. ఎక్కడ ప్రజల లోపల విపరీతమైన ఆదరణ రోజు రోజు కాంగ్రెస్ పార్టీ పెరిగిపోతుందన్న ఉద్దేశంతో ఈ తప్పుడు మాటలు రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే ముందు 2014 నుంచి 23 వరకు, 18 వరకు, 18 నుంచి 23 వరకు కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి అండగా ఉన్నది ఎవరు? మొన్న జరిగిన ఎన్నికల లోపల మా ఓటు అయిపోయిన పర్లే కారు గుర్తుకు పూ గుర్తుకు ఓటేయమన్న మహానుభావులు ఎవలే మీరు కాదా?